Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ ఇరిగేషన్ శాఖలో అధికారులపై ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. కాళేశ్వరంపై విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్టు ఆధారంగా ఇప్పటికే ముప్పై ఎనిమిది మంది అధికారులకు షోకాజ్ నోటీసులు ఇవ్వగా ఇప్పుడు ఈఎన్సీ అనిల్ కుమార్‌పై బదిలీ వేటు వేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజీకి గ్రౌటింగ్ చేయడం, ఈఈ నూనె శ్రీధర్ ట్రాన్స్ఫర్ విషయంలో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం వంటి వ్యవహారాల్లో అనిల్ కుమార్ పై సీరియస్ గా ఉన్న ప్రభుత్వం తాజాగా ఆయనను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
జూన్ పదహారునే అనిల్ కుమార్ను ట్రాన్స్ఫర్ చేస్తూ ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా ఉత్తర్వులు రెడీ చేయగా వాటిని శుక్రవారం విడుదల చేశారు. వెంటనే ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలని అనిల్ను ఆదేశించారు. అనిల్ స్థానంలో సీఈ ఈఎన్సీగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న మహ్మద్ అంజద్ హుసేన్కు అదనపు బాధ్యతలు అప్పగించారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన ఘటనలో ఈఎన్సీ అనిల్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. బ్యారేజీ కింద భారీ గొయ్యి పడగా ఆ గొయ్యికి కాంక్రీట్తో ఆయన గ్రౌటింగ్ చేశారు. అయితే దాన్ని నేషనల్ యామ్నెస్టీ అథారిటీ తీవ్రంగా తప్పుపట్టింది. తాము చెప్పకుండా గ్రౌటింగ్ ఎందుకు చేశారంటూ అప్పట్లోనే నిలదీసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన మేడిగడ్డ బ్యారేజీలోని ఏడో బ్లాక్ కుంగిపోయింది. దీనిపై విచారణ జరిపేందుకు ఎన్డీఎస్ఏకు కాంగ్రెస్ ప్రభుత్వం రిఫర్ చేసింది. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషనర్ కూడా ఈఎన్సీ అనిల్ తీరుపై మొదట్లో అసంతృప్తి వ్యక్తం చేశారు. బ్యారేజీల వద్ద పరిస్థితిపై స్టడీ చేసి రిపోర్ట్ ఇచ్చేందుకు కమిషనర్ అనిల్ నేతృత్వంలో ఓ కమిటీని వేసింది. బ్యారేజీలో లోపాల గురించి కమిషనర్కు తెలియజేసేందుకు కమిటీ సాయం చేయాల్సి ఉంది.